ఒక కుక్కను పట్టుకుని చంపాలంటే దానికోసం పెద్ద కర్రలు, ఆయుధాలు ఏం అవసరం లేదంట. ఆ కుక్క పిచ్చిది, దానివల్ల అందరికీ ప్రమాదం ఉంది అని చెప్పి ప్రచారం చేస్తే చాలంట, ప్రజలే దాన్ని భయంతో పట్టుకుని ఆ కుక్కని చంపేస్తారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన దేశంలో మైనార్టీల పరిస్థితి కూడా అలాగే ఉంది. ముస్లింల పరిస్థితి అయితే ఇంకా అధ్వాన్నంగా ఉందన్నమాట. అంటే ముస్లింలు అంటే ఉగ్రవాదులని, ముస్లింలు అంటే దేశ ద్రోహులని, ముస్లింలు గతంలో దేశాన్ని దోచుకున్నారని, ఇప్పటికీ వారు చాలా లబ్ధి పొందుతున్నారని, ప్రస్తుత దేశ సమస్యలన్నిటికీ కూడా కారణం ముస్లింలేనని ఇలా పదే పదే అన్ని దేశంలో ఉన్న అన్ని వనరులను వాడుతూ మీడియా, సోషల్ మీడియా ఇరవై నాలుగు గంటలు అదే అదే ప్రచారం చేస్తున్నారు. ప్రజలు కూడా ఇంకా నమ్మేస్తున్నారు. ఇంకా ముస్లిం పేరు చెప్పి ఏం చెప్పినా కూడా వారు అసూయ అనుకోవచ్చు, భయం అనుకోవచ్చు, విద్వేషం అనుకోవచ్చు, చాలా ఈజీగా నమ్మేస్తున్నారు అనమాట. ఇంకా ముస్లింలను పూచిక చూపి ఇంకా దండుకోవాల్సిన వాళ్ళు శుభ్రంగా దండుకుంటున్నారు, దేశాన్ని నాశనం చేయాల్సిన వాళ్ళందరూ నాశనం చేస్తున్నారు. కానీ కొన్నాళ్ళకి ఇది అందరికీ తెలిసి వస్తుంది, మనం ఏం చేస్తున్నాం, ఎవరికి సహాయం చేస్తున్నాం, ఎవరికి ద్రోహం చేస్తున్నాం, అది అందరికీ తెలిసి వస్తుంది, తప్పకుండా తెలిసి వస్తుంది.